గేదెని తీసుకొని వెళ్ళాడు, నేను అన్న పాలు అవ్వలేదు, తీసుకొని రమ్మనండి.
ఉమ్.
ఆ గేదెని తీసుకొని వచ్చి అన్న నీవు ఇన్ని పాలు చెప్పు, ఇది ఇన్ని పాలు అవ్వలేదు, నీ గేదెని తీసుకొని నాకు వేరే గేదెని మార్చమ్మనండి. అడిగితేనే నేను చేయగలను అన్న. ఈరోజు ఏదో గేదెని అమ్మాము, కస్టమర్కి ఇచ్చేసాము, ఆయన తీసుకెళ్ళిపోయాడు, నాకు అమౌంట్ ఇచ్చేసాడు అనే టైప్ అవుతూ ఉండదు.
ఉమ్.
2-3 పూటలు పాలు చూసుకొని చెక్ చేసుకొని అన్ని విధాలుగా నచ్చితేనే తీసుకొని వెళ్ళొచ్చు. 100 to 100% గేదెను వాపస్ తీసుకొని వేరే గేదెని అనేది ఇవ్వడం జరుగుద్ది అన్న, 100%.
అంటే కొంతమంది గేదె తీసుకున్నాక అన్ని అంటే వీడియోలో చెప్తున్నారు కానీ అక్కడ ఇయ్యట్లేదు అంటున్నారు, దాని మీద మీ సమాధానం?
ఒకటి ఏంటంటే అన్న,
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ రాజమండ్రి దగ్గర ఉన్నామండి. ఇక్కడైతే తమ్ముడు ఉన్నాడు. నమస్తే తమ్ముడు, ఒక్కసారి మీ ఫామ్ పేరు, మన లొకేషన్ మరొకసారి చెప్పరా రైతులకి?
నమస్తే అన్న, మనది వచ్చేసి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర రామవరం గ్రామం అన్న మంది. మన dairyfarm నేమ్ వచ్చి లావరాజ్ dairyfarm. మన దగ్గర 365 రోజులు ప్యూర్ నెంబర్ 1 ముర్రాజాత్ గేదెలు, బన్నీ గేదెలు మన dairyfarm లో 365 రోజులు మినిమం 40 నుంచి 50-60 గేదెలు ఉంటాయి అన్న మన dairyfarm లో.
ఓకే.
గేదెల రేటు విషయానికి వస్తే ఇప్పుడు మొన్నటి వరకు ఏప్రిల్ మే నెలలో గేదెలు కొంచెం అన్సీజను, దానివల్ల కొంచెం ఒక 10,000 15,000 ఎక్కువ ఉండేది గేదె రేటు. ఇప్పుడు ఏంటంటే జూన్ జూలై వచ్చేస్తుంది కాబట్టి, ఇప్పుడు జూన్లోకి ఎంటర్ అయిపోయాం కాబట్టి మనం గేదెలు అనేవి కొంచెం ఎక్కువ గేదెలు ప్రెగ్నెన్సీ డెలివరీ అవి గేదెలు ఎక్కువ గేదెలు ఉన్నాయి. దాని మీద గేదె దగ్గర ఒక 15,000 గేదె రేట్ అనేది తగ్గింది. ఇప్పుడు అయితే మన dairyfarm లో రేటు విషయానికి వస్తే 90,000 నుంచి 1,40,000 1,50,000 వరకు గేదె క్వాలిటీని బట్టి రేట్ అనేది ఉందన్న. అలాగే పాలు విషయానికి వస్తే 2 పూటల మీద 10 లీటర్ల నుంచి 16-18 లీటర్లు milk కెపాసిటీ గేదెలు మన dairyfarm లో ఎప్పుడు 365 రోజులు ఉంటాయి. డెలివరీ అయిన గేదె ఉంటే నా dairyfarm లో రైతులు ఎవరైనా వచ్చినట్టు అయితే డెలివరీ అయిన గేదెలు నా దగ్గర ఎప్పుడు 10 గేదెలు ఉంటాయి. 10 గేదెల్ని కూడా గేదె ఏ గేదె నచ్చితే ఆ గేదె డెలివరీ అయిన గేదె ఉంటే 2-3 పూటలు పాలు చూసుకొని చెక్ చేసుకొని అన్ని విధాలుగా నచ్చితేనే తీసుకొని వెళ్ళొచ్చు. ప్రెగ్నెన్సీ గేదె విషయానికి వస్తే బుట్టల మైక్ కానీ రొమ్ము కంప్లైంట్కి కానీ 20-25 రోజులు గ్యారంటీ ఉంటుందన్న. గేదెని తీసుకెళ్ళలేక కస్టమర్ నా దగ్గర నుంచి గేదెని కొని తీసుకెళ్ళాక 20-25 రోజులు గ్యారంటీ ఉంటుంది. బుట్టల మై వచ్చినా రొమ్ము కంప్లైంట్ వచ్చినా 100 to 100% గేదెను వాపస్ తీసుకొని వేరే గేదెని అనేది ఇవ్వడం జరుగుద్ది అన్న, 100%.
అంటే కొంతమంది గేదె తీసుకున్నాక అన్ని అంటే వీడియోలో చెప్తున్నారు కానీ అక్కడ ఇయ్యట్లేదు అంటున్నారు, దాని మీద మీ సమాధానం?
ఒకటి ఏంటంటే అన్న, నా దగ్గర ఎప్పుడు కూడా ఒక 50 గేదెలు ఉంటాయి. ఇప్పుడు కస్టమర్ ఈ రోజు వచ్చి ఒక 5 గేదెలు నా దగ్గర తీసుకున్నారనుకో, 5 గేదెల్లో ఒక గేదె ఏమన్నా మనం అనుకున్న పాలు అవ్వలేదు, ఒక నేను 14 లీటర్లు చెప్పాను, అది 8 లీటర్లు అవుతుంది ఆయనకి. అయినప్పుడు గేదెను వాపస్ తీసుకొని వచ్చి వేరే గేదెను మార్చుకోవచ్చు. మార్చుకుంటూ అంటే ఎలాగంటే అన్న, కస్టమర్లు అందరూ కూడా ఒకసారి అవగాహన ఉండాలి ఫస్ట్. ఇప్పుడు నేను ఒక 1,30,000 గేదెని ఇచ్చాను అనుకో, 1,30,000కి ఇచ్చిన గేదె ఒక 14 లీటర్లు గ్యారంటీ చెప్పాను. కస్టమరు ఎక్స్చేంజ్కి వచ్చినప్పుడు అన్న నేను 1,30,000కి నీ దగ్గర గేదెని కొన్నాను కదా, ఆ 1,30,000కి 14 లీటర్లు అయ్యే గేదెని నాకు అదే క్వాలిటీలో గేదెని ఇవ్వనని అడగాలి.
ఓకే.
కస్టమర్ ఏం చేస్తున్నారంటే వస్తున్నారు, వచ్చి ఈ 1,30,000 గేదెని వదిలేసి 1,50,000 గేదెని అడుగుతున్నారు, ఎక్కువ గేదెని అడుగుతున్నారు.
ఓకే, ఎక్కువ ఎక్కువ రేటు అడుగుతున్నారు. ఓకే ఓకే.
నచ్చిన గేదెని మార్చిస్తానన్నావు కదన్నా అంటే, నచ్చిన గేదె అంటే ఆ క్వాలిటీ ఏ క్వాలిటీ అయితే ఇచ్చామో, ఎంత milk కెపాసిటీ ఎంత అయితే ఇచ్చామో అలాంటి క్వాలిటీ గేదెని మార్చిస్తాం, అంతే తప్ప ఎక్కువ గేదెని ఇవ్వం కదా.
ఓకే.
ఇప్పుడు కస్టమర్కి ఇప్పుడు మనం ఇచ్చిన క్వాలిటీ కన్నా తక్కువ క్వాలిటీ తీసుకెళ్ళమంటే తీసుకెళ్తాడు కదా.
అవునవును, తీసుకెళ్ళడు.
అలాంటి ఇప్పుడు ఒకవేళ తక్కువ క్వాలిటీ తీసుకెళ్తే మేమే తిరిగిస్తాం డబ్బులు, ఎక్కువ క్వాలిటీ తీసుకుంటే ఆయన తిరిగి ఇవ్వాలి నాకు.
ఓకే, ఆయన తిరిగి వాళ్ళు. ఓకే, అంటే ఇవ్వాల్సిన.
సేమ్ క్వాలిటీ తీసుకుంటే ఏమి ఇవ్వక్కర్లేదు,
ఓకే, సేమ్ క్వాలిటీ మనం 14 లీటర్లు ఇచ్చేది తీసుకుంటే మాత్రం ఇవ్వాల్సిన పని లేదు.
ఇవ్వాల్సిన అవసరం లేదు.
ఓకే, అలా మనకి ఎక్స్చేంజ్ అయితే పాలసీ ఉన్నది.
100% అన్న. ఎలా చూడన్నా, ఈ రోజు ఏదో గేదెని అమ్మాము, కస్టమర్కి ఇచ్చేసాము, ఆయన తీసుకెళ్ళిపోయాడు, నాకు అమౌంట్ ఇచ్చేసాడు అనే టైప్ అవుతూ ఉండదు.
ఓకే.
కస్టమర్ నా దగ్గర అమౌంట్ పెట్టి కొనుక్కున్నాడు, గేదెని తీసుకొని వెళ్ళాడు, నేను అన్న పాలు అవ్వలేదు, తీసుకొని రమ్మనండి. ఆ గేదెని తీసుకొని వచ్చి అన్న నీవు ఇన్ని పాలు చెప్పు, ఇది ఇన్ని పాలు అవ్వలేదు, నీ గేదెని తీసుకొని నాకు వేరే గేదెని మార్చమ్మనండి. అడిగితేనే నేను చేయగలను అన్న.
ఓకే.
ఇప్పుడు కస్టమర్కి ఏమైనా ప్రాబ్లం వచ్చిందంటే నన్ను డైరెక్ట్, నా నెంబర్ ఎప్పుడు ఆన్లైన్లో ఉంటుంది, ఆయన గేదెలు నా దగ్గర కొన్న అతని దగ్గర నా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది.
ఓకే.
డైరెక్ట్ ఫోన్ చేసి అన్న నీ దగ్గర గేదెని కొన్నాను, ఇలా కంప్లైంట్ వచ్చింది, గేదెని ఎక్స్చేంజ్ చేసి అంటే 100కు 100% ఎక్స్చేంజ్ చేసి ఇస్తామన్న.
ఓకే.
ఇంకోటి ఏంటంటే వీలైనంత వరకు ఎక్స్చేంజ్ చేయడానికి మేము ఛాన్స్ చూస్తాం. అమౌంట్ అనేది ఇంకా లేదు, ఇంకా అవ్వదు, ఇది ఎక్స్చేంజ్ అవ్వదు ఇవన్నీ అంటే అమౌంట్ ఇవ్వడానికి కూడా చూస్తాం.
ఓకే.
అంటే అది లాస్ట్, ఇంకా అన్నీ అవ్వలేని టైం అది.
ఓకే, అంటే ఇలాంటివి చాలా తక్కువ జరుగుతుంటాయి కదా మనకి రెగ్యులర్గా అయితే మీకు.
ఇప్పుడు ఏంటంటే అన్న ఎక్స్చేంజ్ అనేది తక్కువ వస్తాయి, వచ్చినప్పుడు అందరికీ కూడా ఎక్స్చేంజ్ చేసేస్తాం, 100% ఇస్తాం.
ఓకే.
అయితే కస్టమర్ మన కాంటాక్ట్ అవ్వదు, మనం ఏం చేయలేం.
ఓకే,
ఒక్కసారి పెండింగ్ అంటూ వస్తే ఖచ్చితంగా నాకు కాంటాక్ట్ అయ్యి నన్ను అడిగినట్టు అయితే 100% ఎక్స్చేంజ్ చేసి ఇస్తాను గేదెని అయితే.
వచ్చేస్తుంది.
అది బొడ్లమై వచ్చినా రొమ్ము ప్రాబ్లం వచ్చినా నేను అన్న పాలు తక్కువైనా కూడా.
ఓకే, ఇప్పుడు మనకి ఈ బఫెలోస్ గురించి ఒకసారి చెప్పాలంటే అది ఎన్నో ఈతలు ఉంటాయి, ఎంత ఒకసారి రేట్లు గిట్లా చెప్పవా?
ఇప్పుడు నా దగ్గర అయితే ఇప్పుడు ప్రస్తుతానికి 50 గేదెలు ఉన్నాయన్న.
50 గేదెలు ఉన్నాయా? ఓకే, కొన్ని కొన్ని చెప్పవా?
50 గేదెల్లో డెలివరీ అవ్వని గేదెలు ఉన్నాయి, డెలివరీ అవ్వని గేదెలు ఉన్నాయి.
ఓకే.
ఈ గేదె వచ్చేసి murra అన్న, Murrah top quality, బాగా హెవీ సైజు.
okay, హెవీ సైజు, ఇంకా 10 రోజులు టైం పడుతుంది.
ఇంకా 10 రోజులు ఉంది దీని టైం, 10 రోజులు టైం ఉంది.
ఓకే, పాలు డెలివరీ అయితే ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది?
హడ్డర్ క్వాలిటీ కానీ గేదె కానీ చాలా టాప్ క్వాలిటీ.
ఓకే,
ఇది వచ్చేసి మనకి 18 లీటర్లు అవుద్ది అన్న.
18 లీటర్ పాలు. ఓకే.
ఇంకో ఇప్పుడు మన కస్టమర్ కూడా తీసుకునేటప్పుడు గేదెని ఈ స్కిన్ ఉన్న గేదెని తీసుకోవాలన్న.
ఓకే.
కస్టమర్ తీసుకునేటప్పుడు ఈ హడ్డర్ ఉంది చూసారు కదన్న, ఈ రొమ్ములు గ్యాప్ ఉండాలి, రొమ్ముకి రొమ్ముకి మినిమం గ్యాప్ ఉండాలి, 4 రొమ్ములు గ్యాప్ ఉండాలి.
ఓకే. ఓకే, చూసుకోవచ్చు, టీట్స్ మధ్యలో గ్యాప్ అనేది ఉండాలని చెప్తున్నారు.
ఈ లూజ్ ఉన్న గేదె హడ్డర్ బాగా చేస్తుంది.
ఓకే, ఇంకా మనకి 10 డేస్ టైం ఉంది ఇది.
10 డేస్ టైం ఉంది. 10 డేస్కి గేదె ఇలా వస్తుంది అన్న హడ్డరు, అంటే నడదు గేదె, ఆ టైప్లో ఉంటుంది గేదె, బాగా హెవీ సైజ్ గేదె.
ఓకే. ఓకే.
పాలు అయితే డెలివరీ మన అయితే మనకి ఎంత పెట్టుకోవచ్చు అందాజా?
డెలివరీ అవుతే 16 లీటర్లు అవుద్ది అన్న.
16 లీటర్లు పెట్టాలి.
16 లీటర్లు ఇవ్వాలి అంటే పెట్టాలన్న. దాని తగ్గట్టుగా గడ్డి కడుపు నిండా పచ్చగడ్డి మేపాలి. ఒట్టిగడ్డి ఎండిగడ్డి అనేది నైట్ ఒక పూట మేపుకోవచ్చు.
ఓకే.
కడుపు నిండా మాత్రం పచ్చగడ్డి ఉండాలి. రెండోది దానా పెట్టాలి.
దానా ఎన్ని కేజీలు వేయాలి అందాజా?
మనకి 18 లీటర్లు పాలు ఇస్తుందంటే మినిమం ఉదయం 4 కేజీలు, సాయంత్రం 4 కేజీలు ఖచ్చితంగా పెట్టాలి గేదెకి.
ఓకే.
తర్వాత వచ్చి దానా కూడా, దానాలోనే కొంచెం అన్ని విటమిన్స్ ఉండి తక్కువ రకం దానాలు ఉన్నాయి. అలాంటి దానాలు పెట్టుకుంటే కొంచెం మెయింటెనెన్స్ తగ్గుద్ది, ఇన్కమ్ అనేది కనిపిస్తుంది రైతుకి.
ఓకే. ఇప్పుడు రెండో గేదె గురించి చెప్పరా?
ఇది డెలివరీ అయిపోయింది.
అయిపోయిందా?
డెలివరీ అయిపోయింది.
ఓకే. ఎన్ని
ఇప్పుడు దీని దగ్గర 14 లీటర్లు పాలు ఉన్నాయన్న.
14 లీటర్ పాలు రైతులు వచ్చి చూసుకోవచ్చు.
2-3 పూటలు చూసుకోవచ్చు అన్న.
ఓకే.
చూసుకొని చెక్ చేసుకొని నచ్చితే తీసుకొని వెళ్ళొచ్చు.
ఓకే. ఎంత రేట్ ఎంత దీనిది?
దీని రేట్ వచ్చేసి మనకి 1,40,000 పడుతుంది అన్న.
1,40,000. 14 లీటర్లు అయితే ఇప్పుడు రెడీగా ఉన్నాయి. దూడ ఉందా దీని కింద?
అవును, అన్ని దోళ్ళు ఉంటాయి అన్న, అన్ని దోళ్ళు ఉంటాయి.
మంచిగా మంచిగా నీట్గా ఉంది. ఓకే, సేఫ్గా ఉంటాయని చెప్తున్నారు దూడలు అయితే.
ట్రావెలింగ్లో కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇంటికాడ దిగే వరకు కూడా పూర్తి బాధ్యత మా డైరీ నుంచే తీసుకుంటాం.
ఓకే.
2 గేదెలు తీసుకున్నా, 1 గేదె తీసుకున్నా, 10 గేదెలు తీసుకున్నా, కానీ 5 గేదెలు దాటి తీసుకున్నారనుకో ఒక వర్క్ను కూడా ఇచ్చి పంపిస్తాం.
ఓకే. 5 గేదెలు పైన తీసుకుంటే ఒక వర్కర్.
ఇంటికాడ దిగే వరకు ఒక వర్క్ను కూడా ఇచ్చి పంపిస్తాం. ఇంటికాడ దిగే వరకు బాధ్యత తీసుకుంటాడు. ఇంటికాడ దిగాక నా వర్క్ను మళ్ళీ రిటర్న్ వస్తాడు.
ఓకే. ఇది మూడో గేదె buffalo, మూడో
ఇది మూడోది వచ్చేసి అన్న murra అన్న. ఇది దీనికి 15 రోజులు టైం ఉంది దీనికి.
murra బ్రీడ్కి సంబంధించింది. ఇంకా 15 రోజులు టైం ఉంది. దీని అడ్డర్ రకాలు సైజ్ చూసుకోవచ్చు.
ఇది వచ్చేసి మనకి 1,20,000 పడుద్ది.
ఓకే, 1,20,000. గేదె మంచి సైజు ఉంది. 1,20,000 చెప్తున్నారు. డెలివరీ అయితే మనకి ఎన్ని పాలు ఇస్తుంది అందాదా?
ఒక 14 లీటర్లు అవుద్దండి.
14 లీటర్ పాలు ఇస్తుంది. ఓకే, చూసుకోవచ్చు. 15 రోజులు టైం ఉంది. దీని గురించి ఒకసారి చెప్పరా?
ఇది ఫస్ట్ లాక్టేషన్ అన్న.
తొలితలో ఉంది. పాల కెపాసిటీ అందాజ డెలివరీ అయితే ఎక్స్పెక్ట్
ఇది వచ్చేసి మనకి ఈ ఈతకు ఒక 5, 5, 10 లీటర్లు అవుద్ది అన్న.
10 లీటర్ల పాలు. ఎంత రేట్ ఎంత దీనిది?
ఇది వచ్చి 1,10,000 పడుద్ది అన్న.
1,10,000. చూసుకోవచ్చు. 1,10,000 గేదె.
క్వాలిటీ అండి, టాప్ క్వాలిటీ, murraలో టాప్ క్వాలిటీ.
రింగు కూడా చూసుకోవచ్చు మీరు.
ఇంకా 2 పళ్ళు వేసింది, 6 పళ్ళు వేయాలి గేదె పైన.
ఓకే.
ఇంకో క్వాలిటీ కూడా చూడన్న, టాప్ క్వాలిటీ, Murrah top quality.
ఓకే, రింగ్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు.
2 పళ్ళు వేసింది, అది 4 పళ్ళు, 4 పళ్ళు వేసింది, ఇంకా 4 పళ్ళు వేయాలి.
2 పళ్ళ మీదనే ఉంది, 4 పళ్ళ మీద ఉంది. ఓకే, ఇంకా 4 పళ్ళు వేయాలి. తొలితలో ఉంది. 10 లీటర్ల పాలే పెట్టుకోవచ్చు. 1,10,000 చెప్తున్నారు రేట్ వచ్చేసి. ఇంకొక buffalo, దీని గురించి ఒకసారి చెప్పరా?
ఇది కూడా murra అన్న.
Murrah అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు మీరు. ఎన్ని రోజులు టైం ఉంది ఇంకా దీనికి?
దీనికి కూడా 15 రోజులు ఉందన్న.
15 రోజులు టైం ఉంది. 15.
10 రోజులు మినిమం టైం ఉంటాయి అన్న గేదెలు.
ఓకే.
ఎందుకంటే ట్రావెలింగ్లో ఇబ్బంది పడకుండా, ఒకవేళ కస్టమర్ వచ్చి తీసుకున్న ట్రావెలింగ్లో ఇబ్బంది పడకుండా మేము లోడ్ తెచ్చేటప్పుడు కూడా ఇబ్బంది లేకుండా తెస్తామన్న గేదెలన్నీ కూడా.
ఓకే, దీని గురించి ఒకసారి.
ఇది కూడా డెలివరీ అయిందండి. ఇది
డెలివరీ అయిందా? ఓకే. పాల కెపాసిటీ ఎన్ని పాలు ఇస్తుంది అందాది ఇది?
ఇప్పుడు అయితే మనకి 6-6 ఇస్తుంది అన్న, జున్ను పాల మీద ఉంది.
ఓకే, 6-6 లీటర్ల పాలు ఇస్తుందని చెప్తున్నారు.
మనకి 16 లీటర్లు milk కెపాసిటీ అనేది.
16 లీటర్ల పాలు. ఎంత రేట్ ఎంత ఉంది?
రేట్ వచ్చేసి 1,30,000 పడుతుంది అన్న.
1,30,000 చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు తమ్ముడు, మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు అన్న. ఇప్పుడు నేను చెప్పినంత ఫిక్స్ ఏమి ఉండదు.
ఓకే, చెప్పేదైతే
గేదెని పెట్టి, గేదెని క్వాలిటీని పెట్టి రేటు మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకో. ఓకే.
కస్టమర్లు వచ్చేటప్పుడు కూడా పూర్తిగా అవగాహన ఉన్న వాళ్ళు, కస్టమర్లు రావాలని చెప్పి నేను నా డైరీ నుంచి నేను ఇచ్చే సలహా ఏంటంటే, కస్టమర్ అంటూ వస్తే గేదెలు కొనడానికి పూర్తిగా అవగాహన ఉన్న వాళ్ళు వచ్చినట్టు అయితే నేనేమి పెద్ద ఇబ్బంది పడకుండా ఆయనకి తెలుస్తుంది ఈ గేదె ఇన్ని పాలు ఇస్తుంది, దీని అడ్డర్ క్వాలిటీ ఇలా ఉండాలి అని ఆయనకు తెలుస్తుంది. ఒకవేళ అనుభవం లేకపోతే పక్కన ఎవరో ఒకరు రైతులు ఉంటారు, వాళ్ళ చుట్టుపక్కల లేకపోతే వాళ్ళ ఇంటి పక్కన ఎవరో ఒకరు ఉంటారు. అలాంటి వాళ్ళని అవగాహన ఉన్న వాళ్ళని తీసుకొని వచ్చి గేదెలు తీసుకున్నట్టు అయితే ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఫస్ట్ ఏంటంటే మనం గేదెలు తీసుకుంటున్నాము, dairyfarm పెట్టుకుంటున్నాము అంటే దాని మీద మినిమం మనకి 50% అవగాహన అనేది ఖచ్చితంగా ఉండాలన్న.
ఓకే
ఉంటేనే dairyfarm పెట్టచ్చు ఈ రోజుల్లో అయితే. అవగాహన లేకుండా అయితే dairyfarm పెట్టి మెయింటైన్ చేయాలంటే అవ్వదు.
ఓకే
మినిమం 50% అవగాహన అనేది కన్ఫర్మ్గా ఉండాలి.
ఓకే చూసుకోవచ్చు. ఈ గేదె డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది murra అన్న, ఇంకా డెలివరీ అవ్వలేదు.
ముర్రాలో ఇంకెన్ని రోజులు టైం ఉంది ఇది?
ఇది వారం వారం 4-5 రోజులు ఉంటుంది.
వారం రోజులు. Okay Okay.
Murrah top quality.
ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది అందా?
ఇది కూడా మనకి 16 లీటర్లు పాలు అవుద్ది.
డెలివరీ అయితే 16 లీటర్ల పాలు అయిద్దని చెప్తున్నారు. ఎన్నో ఈతలు ఉంది తమ్ముడు ఇది?
మనకు రెండో ఈత అన్న, ఇంకా 2 పళ్ళు వేయాలి, 6 పళ్ళు వేసింది.
రెండో 6 పళ్ళ మీద ఉంది. ఇంకొక 2 పళ్ళు వేయాలని కూడా చెప్పడం జరుగుతుంది. ఇప్పుడైతే మనకి 14 16 లీటర్లు అయితే అవుద్దని చెప్తున్నారు.
16 లీటర్లు అవుద్ది అన్న.
రేట్ ఎంత తమ్ముడు?
ఇది రేట్ వచ్చేసి 1,35,000 పడుద్ది అన్న.
1,35,000 చెప్తున్నారు. వీటి గురించి ఒకసారి చెప్పరా?
ఇవన్నీ కూడా ముర్రాయి అన్న, అన్నీ కూడా ముర్రాయే.
ముర్రానే మొత్తం కూడా అన్నీ కూడా. ఓకే, బన్నీ బ్రీడ్కి సంబంధించినవి.
ఈ రెండు బన్నీలు అన్న, ఈ రెండు కూడా బాడీలు కానీ హెడ్లు కానీ చూడు, ఈ రెండు కూడా బండి అన్న.
బన్నీ చూసుకోవచ్చు సైజు. ఓకే, ఇది దీని గురించి ఏమైనా చెప్పరా?
ఈ రెండు కూడా మనకు 18 లీటర్లు అవుతాయి అన్న.
సైజు బాగుంది, ఇది చూసుకోవచ్చు మీరు.
ఒక్కోటి గేదె వచ్చేసి మనకు 16 లీటర్ల నుంచి 18 లీటర్లు అవుతాయి. డెలివరీకి ఇంకా 1 వీక్ టైం ఉన్నాయి రెండు కూడా
రెండు కూడా వారం వారం టైం ఉన్నాయి. డెలివరీ అయితే మనకైతే 18 లీటర్ పాలు అయితే ఇవి ఇస్తాయని కూడా చెప్పడం జరుగుతుంది.
18 లీటర్లు అవుతాయి అన్న. స్కిన్ అది కూడా మంచిది, క్వాలిటీ అవి కూడా.
ఓకే, రేట్ ఎట్లా ఉంటాయి తమ్ముడు?
గేదెలు
రేట్లు మాట్లాడుకోవచ్చుగా?
రేటు మాట్లాడుకోవచ్చు అన్న. మన దగ్గర 90,000 నుంచి 1,40,000 1,50,000 వరకు రేటు ఉంది.
రేట్ అయితే ఫిక్స్ ఏం కాదు. రేట్ ఉంది. ఓకే, మాట్లాడుకోవచ్చు.
క్వాలిటీని బట్టి రేటు మాట్లాడుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడికి వచ్చాక 1,10,000కు ఉంటుంది, 1,20,000కి ఉంటుంది, 1,00,000కి ఉంటుంది.
ఓకే, ఏదైనా
గేదెని బట్టి, ఆ గేదె క్వాలిటీని బట్టి, అది ఇచ్చే milk కెపాసిటీని బట్టి రేటు ఉంటుంది.
రేట్ ఉంటుంది. ఓకే, చూసుకోవచ్చు. ఇక్కడ కూడా బఫెలోస్ ఉన్నాయి. ఇంకా దీని గురించి ఒకసారి చెప్పరా?
ఇది murra అన్న, murra ఫస్ట్ అయితే ఇది ఫస్ట్ లాటేషను.
ముర్రానా? ఓకే, తొలి ఈతలో. ఓకే
అయితే ఏంటంటే ఒక్కోటి ఏజ్ ఎక్కువలో క్రాస్ అవుద్ది.
ఓకే, కొంచెం ఏజ్ పెరిగినాక క్రాస్.
ఏజ్ పెరిగాక అంటే ఒకసారి క్రాస్ అయ్యాక మళ్ళీ ఫీల్డ్ అయ్యి మళ్ళీ క్రాస్ అవుద్ది. ఆ టైప్లో క్రాస్ అయింది ఇది.
అచ్చా అచ్చా, ఓకే, తొలి ఈతలనే ఉంది.
ఫస్ట్ లాటేషన్ ఇది.
పాల కెపాసిటీ అందాజ డెలివరీ అయితే
మనకి ఈ ఈతకు వచ్చేసి ఒక 6-7 లీటర్, ఒక 6 లీటర్లు అవుద్ది ఈ క్వాలిటీకి వచ్చి.
6. ఓకే, రేట్ ఎంత తమ్ముడు ఇది?
ఇది రేట్ వచ్చి 1,25,000 పడుతుంది అన్న.
1,25,000 చెప్తున్నారు. ఇది ముర్రానా?
ఇది murra అన్న.
ఓకే
ఈ గేదె వచ్చేసి మనకి ఒక 16 లీటర్లు పాలు అవుద్ది, murra టాప్ క్వాలిటీ.
ఓకే, ఇది మనకి రేట్ ఎంత పడుతుంది?
ఇది వచ్చేసి 1,40,000 పడుతుంది అన్న.
1,40,000. అన్నీ కూడా మనకి 90,000 నుంచి 1,60,000 1,70,000 కూడా ఉన్నాయి రేట్లు. ఫిక్స్ ఏం కాదు. ఇప్పుడు మన దగ్గర తీసుకున్న రైతుల గ్యారంటీ అయితే మనకి పాల గ్యారంటీ ఏమైనా ఉందా?
ఇప్పుడు నా దగ్గర గేదెలు తీసుకున్న కస్టమర్లకి ఏంటంటే అన్న, గేదె డెలివరీ అయిన గేదె ఉంటే నా డైరీలో 2-3 పూటలు, నా డైరీ పక్కన రూమ్ ఉంది, 2-3 పూటలు పాలు చూసుకొని తీసుకొని వెళ్ళమంటున్నాను కస్టమర్కి.
Okay okay
నేనే చెప్తున్నాను, 2-3 పూటలు ఉండండి, ఉండి మీరు కంగారు పడకండి, 2-3 పూటలు ఉండి చూసుకొని పాలు మీకు ఓకే అవుతే తీసుకొని వెళ్ళండి అని చెప్తున్నాను. అదే ప్రెగ్నెన్సీ గేదె విషయానికి వస్తే బుడ్లమై కానీ రొమ్ము ప్రాబ్లం కానీ ఏమైనా వచ్చిందంటే 100కు 100% గేదెను వాపస్ తీసుకొని మళ్ళీ వేరే గేదెని ఇవ్వడం అనేది జరుగుద్ది అన్న 25 రోజుల వరకు.
okay
పాలు ఇచ్చే గేదె కూడా అంతే. అలాగే ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఆంధ్ర కానీ తెలంగాణ కానీ ఎక్కడికైనా కూడా ఒక గేదె నుంచి 5 గేదెల వరకు తీసుకుంటే డీజిల్ వరకు పెట్టుకోవాలి. 5 గేదెలు దాటి తీసుకుంటే నేను ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అనేది చేస్తాను, ఒక వర్క్ను కూడా ఇచ్చి పంపిస్తాను.
okay
ఇంకోటి ఏంటంటే అన్న, గేదెలు ఇక్కడ లోడ్ చేసాక కస్టమర్ ఇంటికి డైరీలో దిగే వరకు కూడా వెహికల్లో ఏమైనా ఇబ్బంది జరిగినా, లేకపోతే గేదె ఏమైనా డెలివరీ ఏమైనా, లేకపోతే ఏమైనా ప్రాబ్లం వచ్చినా గేదెలు ఇంటికాడ దిగే వరకు కూడా పూర్తిగా 100కు 100% మాదే గ్యారంటీ ఉంటుందన్న. మేము ఇక్కడ ఎలా లోడ్ చేసామో వాళ్ళ ఇంటికాడ డైరీలో అలా దింపుతాం గేదెల్ని, పూర్తి గ్యారంటీ ఉంటుందన్న.
okay ఓకే తమ్ముడు, ఒక్కసారి కాంటాక్ట్ డీటెయిల్స్ చెప్పరా మనది?
నా కాంటాక్ట్ డీటెయిల్స్ వచ్చాన్న, మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో రామవరం గ్రామం. నా dairyfarm నేమ్ వచ్చి లావరాజ్ dairyfarm. నా దగ్గర 365 రోజులు మినిమం 40 నుంచి 50-60 గేదెలు ఉంటాయి. నా నెంబరు, కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 6305055546. ఎప్పుడు నా నెంబర్ ఆన్లైన్లో ఉంటుంది. ఇంకోటి ఏంటంటే కస్టమర్కి ఎవరికైనా గేదెలకు వచ్చినట్టు బయలుదేరి వచ్చే వాళ్ళు అయితే ఒకసారి వీడియో కాల్ చేసి లైవ్లో చూసుకోవచ్చు.
ఓకే
ఒకవేళ అన్న నేను రాలేను, నాకు ఎక్కించి పంపించండి, అమౌంట్ కొడతాను ఎక్కించి పంపించండి అంటే మేము లైవ్లో వీడియో కాల్ చేసి గేదెలు చూపించి మా డైరీ చూపించి మీకు ఆ గేదెలు వీడియోలు పెడతాం. మీరు అమౌంట్ కొట్టినట్టు అయితే, హాఫ్ అమౌంట్ కొట్టినట్టు అయితే ఉన్న హాఫ్ అమౌంట్ మీ ఇంటికాడ దిగాక, డైరీ గేదెలు దిగాక ఉన్న హాఫ్ అమౌంట్ వెహికల్కి ఇవ్వచ్చు. అలా కూడా ఎక్కించి పంపిస్తాం.
ఓకే. ఈ మధ్యలో ఎక్కువగా ఏ డిస్టిక్ వాళ్ళు తీసుకున్నారు మన దగ్గర?
ఈ మధ్యన అయితే నైటు చౌటాపులు ఇచ్చామన్న గేదెల్ని, చౌటాపులు ఇచ్చాం జత గేదెల్ని.
చౌటుప్పల్. ఓకే
కస్టమర్ రాలేదు, ఆన్లైన్లోనే వీడియోస్ పెట్టాం, ఆయన ఓకే చేసుకున్నాడు, మొత్తం అమౌంట్ కూడా వేసాడు. 50,000 గేదెలు దిగాక ఇస్తానన్నాడు. సరే అని అన్నాం. hyderabad దగ్గర సాద్నగర్, ఆయన కూడా ఇంతే, కస్టమర్ కూడా రాలేదు, నాకు ఇప్పుడే 30,000 అడ్వాన్స్ వేసాడు, హాఫ్ అమౌంట్ కొడతాడు, ఉన్న హాఫ్ అమౌంట్ ఇంటికాడ గేదెలు దిగాక ఇస్తానన్నాడు.
ఓకే
మొన్న వరంగల్ కూడా ఇచ్చాం, జత గేదెలను ఇచ్చాం, వరంగల్ 2 గేదెలను ఇచ్చాం, కడప కూడా ఇచ్చాం అన్న గేదెల్ని.
ఓకే.
అంటే డైలీ ఒకరోజు ఆగి అలా డైరెక్ట్ కస్టమర్లు వస్తూనే ఉంటారు.
వస్తూనే ఉంటారు ఎక్కడి నుంచో. ఓకే
ఎక్కువ మనకి విజయవాడ దాటేస్తామన్న, మనకి వరంగల్, ఖమ్మం లేదా సిద్దిపేట ఇలా గేదెలు అన్నీ కూడా hyderabad దాటే వెళ్తాయి. ఎలాగోమో కడప సైడు కడప, రైల్వే కోడూరు, బ్రహ్మంగారి మఠం ఇవన్నీ కూడా ఇలా ఈ సైడ్ గేదెలు పులివెందుల ఇలా ఈ సైడ్ వెళ్తుంటాయి అన్న. అలాగేంటంటే ఎక్కువ విజయవాడ దాటే గేదెలు అనేవి సేల్స్ అనేది ఉంటుంది.
ఓకే ఓకే తమ్ముడు, thank you very much.
ఓకేనా.
చూసుకోవచ్చు, ప్రజెంట్ అయితే లోవరాజు dairyfarm లో ఉన్నామండి. murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అట్లాగే వీళ్ళ దగ్గర అయితే అమ్మకానికి ఉన్నాయని చెప్పారు. ఎనీ టైం కూడా ఒక 40-50 గేదెలు అయితే అమ్మకానికి ఉంటాయని చెప్పారు. చూసుకోండి, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. 90,000 నుంచి అయితే స్టార్టింగ్ ఉంది, 1,20,000 ఉంది, 1,30,000 ఉంది, 1,50,000 కూడా ఉంది. డిపెండ్స్ ఆన్ క్వాలిటీని బట్టి, దాని ఈతని బట్టి, పాల కెపాసిటీని బట్టి ఉంటుంది. అవగాహన ఉన్న రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. 2 పూటలు కాదు 4 పూటలు కూడా పాలు చెక్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు అని కూడా మనకి లోవరాజు dairyfarm అయితే చెప్పడం జరుగుతుంది. వీడియో మీద నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.